Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై ఆరవ భాగం. ఉదయాన్నే టాబ్లెట్ల ఎఫెక్ట్కి మత్తుగా కళ్ళు తెరిచిన నేత్రకి నిన్న కనిపించిన జ్వరం తాలూకు బాడీ పెయిన్స్ కానీ నీరసం కానీ అనిపించకపోవడంతో నెమ్మదిగా పైకి లేచి కూర్చుని, ఇదేంటి అంత సీరియస్గా ఫీవర్ వస్తే ఇంత త్వరగా తగ్గిపోతుందా, అంతలోనే మెడిసిన్ ఎఫెక్ట్ అయి ఉంటుంది అనుకుని అరవింద్ కోసం చూసేసరికి పక్కన తను లేకపోగా నైట్ తనకొచ్చిన కలంతా గుర్తొచ్చింది. ఆ స్టెల్లా వల్ల మా ఇద్దరి మధ్య గొడవ రాకుండా ఉండుంటే నాకు బాలేకపోతే నిజంగానే అరవింద్ నన్నలా చూసుకునేవాడేమో అనుకుని అంతలోనే ఆయన క్షణానికో రకంగా మారేది ప్రేమెలా అవుతుంది అనుకుంటూ మోకాళ్లలో తలదాచుకుని బాధపడింది నేత్ర. వదినా ఇప్పుడు ఎలా ఉంది అంటూ అన్విత రావడంతో కళ్ళు తుడుచుకుంది. నేత్రమ్మ డాక్టర్ని రమ్మని చెప్పనా అంటూ నేత్రని పట్టుకుని చూసిన రాధమ్మకి, అరే నిన్నంత వేడిగా ఉంది, ఇప్పుడేంటమ్మా ఒళ్ళంతా ఇంత చల్లబడిపోయింది? టాబ్లెట్స్ వేసుకున్నాను కదా రాధమ్మ, తగ్గకుండా ఎలా ఉంటుంది? ఒక్క రాత్రిలో ఇంతలా మార్చే టాబ్లెట్లేంటో అనుకుని నిట్టూర్చింది రాధమ్మ. అరవింద్ అంటూ అతను ఆఫీస్కి రాగానే అతన్ని చుట్టేసింది స్టెల్లా. ఏంటి పొద్దున్నే నా మీద ప్రేమ పొంగుకొచ్చింది? తన కోట్ బటన్స్ లాగుతూ, అంటే నిన్నంతా నిన్ను కలవడమే కుదరలేదు, ఇటలీ నుండి నా కోసం ఏం తీసుకొచ్చావు? హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, ఏం తీసుకురావాలి? నువ్వు ప్రేమతో ఏం తెచ్చినా నాకు ఓకే, అయినా కొత్తగా అడిగేదేంది? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా కోసం ఏదో ఒకటి తెస్తావు కదా. తెస్తాను, కానీ ఈసారి ఏమీ తీసుకురాలేదు. ఆ? అంటే మర్చిపోయా. ఏడుపు గొంతుతో, అంతేలే, పెళ్ళయ్యాక నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది అంటూ కోపంగా సోఫాలో కూర్చుంది. ఏంటి మేడం అలిగారా? కాదు, గిలికా. పో, నాతో మాట్లాడకు. మాట్లాడకపోతే ఓకే, అయితే ఇది కూడా వద్దా అంటూ తన ఫేస్ మీద నెక్లెస్ వేలాడతీయగానే వావ్ అంటూ పైకి లేచి కళ్ళు పెద్దవి చేసి, ఎంత బాగుందో, నాకోసమేనా? కాదు, ర్యాంప్ వాక్ కోసం. అదైనా నాకోసమే కదా, అందుకేగా నీకిస్తుంది. మరిందాక ఏమీ తేలేదని చెప్పావేంటి అరవింద్? నువ్వు అలిగితే భలే క్యూట్గా ఉంటావు స్టెల్లా, అందుకే అలా చెప్పాను. You naughty, thank you so much అంటూ బుగ్గల్లాగి దాన్ని వేసుకుని చూసుకుంది. ప్రేమగా తన వెన్ను మీద నిమురుతూ, నీకు నచ్చిందా? అప్పటికే అరవింద్ కోసం వచ్చిన శ్యామ్ వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి విండోలో నుండి మొబైల్లో వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. తనకి దూరం జరిగి చాలా నచ్చింది. కాకపోతే ప్రతిదీ కమర్షియల్గా ఆలోచిస్తావు. నెక్స్ట్ ర్యాంక్ వాక్కి నాకిది బాగా సెట్ అవుతుందని తీసుకొచ్చావు అంతే కదా? ఎలా అయితే ఏంటి స్టెల్లా, తెచ్చింది నీకే కదా అనుకుంటూ సీట్లోకి వెళ్తుంటే అతని మెడ చుట్టూ చెయ్యేసి వెనక్కి లాగి అతన్ని ఆపి, ఎలా ఉంది నేత్రతో హనీమూన్ ట్రిప్?
తన చేతిని విదిల్చుకుంటూ పెళ్ళాంతో ఎలా ఉంటుందో అలానే ఉంది అంటూ తన ముఖ్యం మీద చిటికి వేసి క్యాన్వాస్ బోర్డుని తన వైపుకు తిప్పుకుంటూ నువ్వెళ్ళి ప్రాక్టీస్ చేయి, కాసేపట్లో వచ్చేస్తానని చెప్పి డిజైన్ గీయడం స్టార్ట్ చేశాడు. రెండు రోజుల్లో ఫ్యాషన్ షో ఉండడంతో ఆ పనుల్లో బిజీగా ఉన్న అరవింద్ నేత్ర గురించి పెద్దగా పట్టించుకుంది కూడా లేదు. నేత్ర కూడా నచ్చని అతని వైఖరికి అతనితో పూర్తిగా మాటలు కట్ చేసింది. రెండు రోజుల తర్వాత టీవీ చూస్తున్న నేత్రకి ఓ ఛానల్లో బెంగళూరులో జరుగుతున్న ఫ్యాషన్ షో లైవ్ రావడంతో అది అరవింద్ షోని అర్థమై ఆ ఛానల్ని చూస్తున్న నేత్రకి లాస్ట్లో పింక్ కలర్ లాంగ్ స్ట్రైట్ ఫ్రాక్లో వచ్చిన స్టెల్లాని కోపంగా చూస్తూ ఆమె మెడలో టీవీలో సైతం దగదగా మెరుస్తున్న డైమండ్ నెక్లెస్ని చూసి ఇది ఆ నెక్లెసే కదా అనుకుంటూ తీక్షణంగా చూసింది. ఆ నెక్ సెట్ వల్ల డ్రెస్ మొత్తానికి ఎలిగెంట్ లుక్ వచ్చినట్టు అనిపిస్తుంటే నేను అనుకున్న డిజైన్కి ఆ నెక్లెస్ కరెక్ట్గా సరిపోతుంది అంటూ ఆ రోజు అరవింద్ చెప్పిన మాటలు గుర్తొచ్చి, అంటే నిజంగానే ఆ నెక్లెస్ని అఫీషియల్గా తన కోసం తీసుకున్నాడా, వేరే ఉద్దేశంతో కాదా, లేదంటే వాంటెడ్గా తన కోసం తీసుకున్నాడా అనుకుంటూనే షో అయిపోవడంతో లాస్ట్లో వచ్చిన అరవింద్ని కోపంగా చూసి టీవీ ఆఫ్ చేసింది నేత్ర. రెండు నెలలుగా అతను పంచిన ప్రేమ మొత్తం గుర్తొస్తుంటే బాధగా బాల్కనీలో నిలబడిన నేత్రని చుట్టుకున్నాయి అరవింద్ చేతులు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగిన నేత్రకి నవ్వుతూ ఆమె మడవంపులో దా తలదాచుకున్న అరవింద్ని చూస్తుంటే నవ్వుతూ, ఏంటి ఇంకా కోపం తగ్గలేదా? ఇంకా ఎన్ని రోజులు ఇలా నువ్వు బాధపడుతూ నన్ను పస్తులు పెడతావు? అది అవసరం వస్తే మాత్రమే నీకు నేను గుర్తొస్తానా అని బాధగా అడిగింది నేత్ర. ఆమెను చుట్టుకున్న చే అతని చేతులు కొద్దిగా వదులు కాగా సన్నగా నవ్వుతూ, ఇదే మాట నా కళ్ళలోకి చూసి అడుగు అనగానే కన్నీళ్లతో అతని కళ్ళల్లోకి చూసిన నేత్రకి ఆ కళ్ళలో ఆప్యాయతే తప్ప మచ్చుకైనా ఎక్కడా కోరికనేది కనపడకపోతే కన్నీళ్లతో అతని కళ్ళల్లోకి చూసిన నేత్రకి ఆ కళ్ళలో ఆప్యాయతే తప్ప మచ్చుకైనా కోరికనేది కనపడకపోతే నీకు నిజంగానే నాకంటే స్టెల్లా ఎక్కువ అరవింద్, నీ తర్వాతే ఎవరైనా అనే మాట చెప్పను నేత్ర. ఎందుకంటే ఆ మాట చెప్తే ఇందాక నువ్వు అడిగిన ప్రశ్న నిజం చేసినట్టు అవుతుంది. నీ స్థానంలోకి అన్విత ఎలాగైతే రాలేదో అలాగే నువ్వు స్టెల్లావి కాలేవు, స్టెల్లా నువ్వు కూడా కాలేదు. నాకు అర్థం కావట్లేదు అరవింద్, నీ మనసులో నా స్థానం ఎక్కడో ఆఖరిన ఉందనిపిస్తుంటే నా మనసు తట్టుకోలేకపోతుంది అని చిన్నపిల్లలా ఏడ్చేసింది నేత్ర. ఆమెని గుండెల కదుముకొని, నేను నీకు ప్రతిబింబం లాంటివాణ్ణి. నీ బిహేవియర్ ఎలా ఉంటుందో అదే బిహేవియర్ నా నుండి కూడా వస్తుంది. అది మర్చిపోకుండా ఉంటే నా మనసులో నీ స్థానమేంటో నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందుకేనా కనీసం ఒంట్లో బాలేకపోతే ఎలా ఉందని కూడా అడగలేదు.
ఆ ప్రశ్నకి నవ్వే అతడి సమాధానం కాగా కోపంగా అతని కాలర్ పట్టుకుని ప్రతిదానికి ఎందుకలా నవ్వుతున్నావు అని ఏడుస్తుంటే తనని హత్తుకుని, నీ దగ్గరుండి నిన్ను చూసుకుంటేనే నీ మీద ప్రేమున్నట్టయితే నా నుండి అలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేయకు అని సౌమ్యంగా అయినా వార్నింగ్ టైంతో చెప్పాడు. ఈ నాలుగు రోజుల దూరానికి అతనికి దూరంగా తనుండలేనిదని అర్థమవుతుంటే అతని వెన్నుని చుట్టేసుకుని, నిన్ను కోపంతో కాదు అరవింద్, ప్రేమతోనే నాకు నచ్చినట్టుగా మార్చుకుంటాను అనుకుంది నేత్ర. ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, ఇప్పటికైనా నా మీద కోపం తగ్గినట్టేనా అంటనే ప్రేమగా అతని చెంతకు చేర్చుకుంది నేత్ర.